ఫ్రెండ్స్, ఇదైతే లాస్ట్ వీక్ ఫ్రైడే రోజు లాగనమాట. ఎడిటింగ్ చేయడం కొద్దిగా లేట్ అయింది ఫ్రెండ్స్, అందుకు అప్లోడ్ చేయలేకపోయాను. ఇంకా నేనైతే ఫస్ట్ లేచిన వెంటనే మొత్తం కిందంతా ఊడ్చుకుంటూ వెళ్ళి నీళ్ళు చల్లి ముగ్గు పెడతానమాట. ఇంకా ముగ్గు వేసి డే అయితే స్టార్ట్ అవుతుంది. ఇంకా అందరూ అంతే కదా ఫ్రెండ్స్, మనం లేచిన వెంటనే ఫస్ట్ అయితే ఇంకా ఇల్లు వాకిలు అంతా ఊడ్చుకున్న తర్వాతనే నెక్స్ట్ పనికైతే వెళ్తాం కదా. అలాగే నేను కూడా అనమాట. ఇంకా ఫస్ట్ అయితే మెట్లంతా ఊడ్చుకుంటూ వస్తున్నాను ఫ్రెండ్స్. ఊడ్చేసిన తర్వాత కింద కూడా కాస్త ఊడ్చేసి అప్పుడు నీళ్ళు చల్లి ముగ్గు పెడతాను అనమాట. ఇంకా కాస్త ఊడ్చడం అయిపోయింది. ఇప్పుడైతే నీళ్ళు చల్లాలి ఫ్రెండ్స్. ఇంకా నీళ్ళు చల్లేసి ఊడుస్తున్నాను అనమాట. ఊడ్చేసి ఇంకా ముగ్గు అయితే పెడుతున్నాను. లోటస్ ముగ్గు అయితే వేస్తున్నాను నేను ట్యూస్డే రోజు, అలాగే ఫ్రైడే రోజు లోటస్ ముగ్గు అయితే వేస్తాను ఫ్రెండ్స్. ఇంకా తర్వాత అయితే ఇంకా మా వారేమో లేచి ఇంకా ఆయన కూడా వెళ్ళాలి కదా, బ్రె ఫ్రెష్ అప్ అయితే అవుతున్నారనమాట. ఇంకా చూడండి పిల్లలైతే లేవలేదు. ఇంకా నేనేమో పైకి వచ్చేసాను ముగ్గు పెట్టిన తర్వాత. ఎలకలేమో ఇంట్లో చూడండి ఫ్రెండ్స్, మేము బయట పడుకుంటాం కదా, ఇంట్లో బీభత్సం చేస్తున్నాయి అన్నమాట. ఇంకా ఇవేమో సామాన్లు ముందు రోజు అన్నీ కడిగి పెట్టాను, తడి ఆరవనేసి నేను అలా బొర్లించుకుంటాను అనమాట. అవన్నీ సర్ది పెట్టేసి గూళ్ళు క్లీన్ చేశాను. అలాగే గ్యాస్ స్టవ్ కూడా క్లీన్ చేసుకుంటున్నాను అనమాట. స్టవ్ మీద అన్నం మెతుకులు అవి పడతాయి కదా మనం వంట చేసినప్పుడు, అలా రోజు మార్నింగే ఉడ్చేసి అప్పుడు వంట స్టార్ట్ చేస్తాను అనమాట. ఇంకా ఫస్ట్ అయితే ఒక పక్క పాలు పెట్టేశాను, అలాగే ఇంకో పక్క పుదీనా వాటర్ అయితే పెట్టాను ఫ్రెండ్స్ మా వారికి. ఇంకా వాటర్ అయితే కాగింది, కప్పులో పోసిస్తున్నాను అనమాట కలిపి. ఇంకా ఆయన కూడా ఫ్రెష్ అప్ అయిపోయారు. మార్నింగ్ తాగుతారనమాట ఫస్టే, తాగిన తర్వాత మళ్ళీ కొద్దిసేపు పడుకుంటారు. ఇంకా డ్యూటీకి వెళ్ళడానికి టైం ఉంటే కొద్దిసేపు పడుకుంటారు, లేకపోతే ఇంకా మళ్ళీ వెళ్ళిపోతారనమాట స్నానం చేసేసి. ఇంక ఇప్పుడేమో బూస్ట్ కలిపాను మా పిల్లలకేమో, నేనేమో కాఫీ కలుపుకున్నాను అనమాట. పిల్లలకి బూస్ట్ కలిపి పెడితే ఇంకా చల్లారేలోపు వాళ్ళు ఆగలేరు అనమాట. అందుకు కలిపి పెట్టాను అనుకో ఇంకా కరెక్ట్ వేడి సరిపోతుంది అనమాట. వాళ్ళు మొహాలు కడిగి తాగేలోపు సరిపోతుంది. ఇంకా నేనేమో కాఫీ కొంచెం కాలుతుంది అనేసి పక్కన పెట్టేశాను. ఇంకా రూమ్లో అయితే కసు ఊడుస్తున్నాను ఫ్రెండ్స్. నేనైతే రూమ్ రూమ్లో రోజు బండలు అయితే తుడవను, ఓన్లీ కసు కొట్టుకుంటాను అనమాట. ఇంకా టీవీ రూమ్లో బయట అంతా తుడుచుకుంటాను, కానీ రూమ్లో మాత్రం వన్ వీక్ ఒకసారి బండలు అయితే తుడుస్తాను అనమాట. ఇంకా రూమ్లో ఏమి ఉండవు, పిల్లలు కూడా మేమేం తిరగమన్నమాట, అక్కడ ఎక్కువ గలీజ్ కాదు. ఇంకా పిల్లలు ఒకటి వాళ్ళ బొమ్మలతో ఆడుకుంటుంటారనమాట. అందుకనేసి అక్కడ బండలు వన్ వీక్ ఒకసారి తుడుస్తాను. ఇంకా వంట రూమ్లో కొట్టడం అయిపోయింది. అలాగే బయట కూడా మా పిల్లలు లేచారు. తర్వాత పరుపులన్నీ సర్దేసి ఇంకా బయట కూడా కసు ఊడవడం అయిపోయింది. ఇంకా మా చిన్న పాప ఏమో బూస్ట్ తాగుతుంది చూడండి ఫ్రెండ్స్. ఇంకా తర్వాత ఆమెకు స్నానం చేయించి రెడీ చేశాను. ఫస్ట్ డే స్కూల్ స్టార్టింగ్ అనమాట. ఇంకా మా చిన్న పాప ఒక్కతే వెళ్తుంది, పెద్ద ఆమె వెళ్ళటం లేదు. ఎందుకంటే ఆమెకు దెబ్బ తగిలింది కదా. ఇంకా కుట్లు అయితే మా అన్నయ్య ఫ్రెండ్స్ తలకి కుట్లు ఇప్పదివ్వాలనేసి ఇంటి దగ్గర పెట్టేశాను అనమాట.
ఇంకా మా చిన్న పాపనేమో మా వారు స్కూల్ దగ్గర వదిలిపెడతానని చెప్తే ఆమెనైతే రెడీ చేశాను అనమాట. ఇంకా దోశ వేసి ఇచ్చాను, తింటుంది. తినిపించిన తర్వాత ఇంకా మా పెద్ద వెళ్ళిపోతుంది అనమాట స్కూల్కి. మా వారైతే వదిలిపెట్టడానికి వెళ్తున్నాను వెళ్తున్నారనమాట. ఇంకా ఆయన వచ్చేలోపు దోశలు వేసి పెట్టమని చెప్తే నేను కూడా సరేలే దోశలు వేసి పెడతాననేసి, ఇంకా ఆయన కూడా వెళ్ళాలి కదా తొందరగా డ్యూటీకి అయితే, ఇంకా లోపలికి వచ్చేసి దోశలు అయితే వేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకా మా వారు వచ్చి స్నానం చేసేలోపు రెడీగా పెట్టేసి తింటారని దోశలు అయితే వేస్తున్నాను అనమాట. ఇంకా ఈసారి అయితే దోశలు చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. ఎవరికైనా క్రిస్పీ రాకపోతే దోశలు మనం నానబెట్టుకునేటప్పుడు అటుకులు యాడ్ చేసుకుంటే బాగా వస్తాయి చూడండి ఫ్రెండ్స్. ఇదైతే నాకు అమ్మ చెప్పింది అనమాట. నాకు కూడా ఇంతకు ముందుకు కొంచెం గట్టిగా తెల్లగా వస్తుంది అనమాట దోశలు. ఈసారి అటుకులు వేసాను అనమాట పిండి నానబెట్టేటప్పుడు, అందుకు బాగా వచ్చాయన్నమాట. ఇంకా చూడండి పల్లి చట్నీ అలాగే ఎర్రకారం కూడా చేశాను దోశలకైతే. ఇంకా మా వారు కూడా తిని త్వరగా వెళ్ళాలంటున్నారనమాట, అందుకైతే వేస్తున్నాను. నాకైతే ఇలా కారం పట్టించి పప్పుల పొడి చల్లుకుంటే భలే ఇష్టం ఫ్రెండ్స్. బాగా బాగా క్రిస్పీగా ఉంటే బాగా తినాలనిపిస్తుంది అనమాట దోశ. ఇంకా ఫ్రైడే కదా, త్వరగా పూజ అయితే చేసుకోవాలని నేనైతే తినలేదు. ఇంకా మా వారికి వేసి ఇచ్చిన తర్వాత బండలు తుడుచుకొని పూజ చేసుకొని తర్వాత తిందామనేసి ఇంకా ఆయనకు ఒక్కనికి వేసి ఇచ్చానమాట. అప్పుడే మా పెద్ద పాప కూడా తినింది దోశలు వేసి ఇచ్చిన తర్వాత. ఇంకా కొద్దిగా ఇక్కడ దోశలు వేసి ఇచ్చాను కదా, అప్పుడు ఉల్లిపాయ పొట్ట అవి పడితే అవి ఊడ్చుకున్నాను అనమాట. మళ్ళీ ఇంకా తర్వాత ఏమో మేము వచ్చేటప్పుడు మా వారు తెచ్చిన కూరగాయలన్నీ అయిపోయినాయి ఫ్రెండ్స్. ఇంకా పప్పులో కూడా ఏం లేవన్నమాట. మా ఇంటి దగ్గరికి అమ్మడానికి వస్తే కొత్తిమీర, కొన్ని పచ్చిమిర్చి, కరివేపాకు అయితే తీసుకున్నాను అనమాట. చూడండి ఇప్పుడు బండలు మొత్తం తుడుచుకున్నా. ఇంకా బండలు తుడిచిన తర్వాత ఇంకా నేను కూడా స్నానం చేసేసి అప్పుడు పూజ చేసుకున్నాను అనమాట. టైం చూడండి టెన్ థర్టీ దాటిపోయింది అప్పటికే. ఇంకా అప్పుడు పూజ చేసుకున్న తర్వాత నేనైతే బ్రేక్ఫాస్ట్ చేస్తున్నాను అనమాట. ఇంకా ఓన్లీ పప్పు చేద్దాంలే అనేసి పచ్చిమిర్చి అయితే తీసుకున్నాను. మా పాప ఏమో ఇంటికాడ ఉంది కదా, ఇంకా ఆమెకు పొద్దుపోక అన్నీ చేస్తుంది అనమాట. పచ్చిమిర్చి తన్నే ఒలిచిపెట్టింది, అలాగే కొత్తిమీర కూడా ఒలిచిపెట్టింది అనమాట. ఇంకా నేను కూడా దోశ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. దోశ వేసుకొని తిన్న తర్వాత ఇంకా వంట అయితే స్టార్ట్ చేసా చేయాలన్నమాట. బట్టలు కూడా నానబెట్టాను ఒక పక్కేమో, ఇంకా రైస్ కూడా నానబెట్టాను అన్నం వండడానికి మధ్యాహ్నానికి. అలాగే పప్పు చేద్దామని తయారు చేస్తున్నాను అనమాట. బ్యాలు కడిగేసి పచ్చిమిర్చి, ఉల్లిపాయ, కొత్తిమీర, కరివేపాకు ఇంకా అన్నీ వేసేసి స్టవ్ మీద అయితే పెట్టి నేను బట్టలు ఉతుక్కుందామనేసి స్టార్ట్ చేస్తున్నాను అనమాట.
ఇంకా పప్పు చేసే విధానం అయితే ఇట్లుంటుంది ఫ్రెండ్స్. నేను చేసేది పచ్చిమిర్చి పప్పు అయితే చేస్తున్నాను అనమాట. చూడండి, టమాటా కొంచెం చింతపండు వేసి పెట్టేస్తున్నాను, పసుపు వేసి. ఇంకా స్టవ్ మీద అయితే పెట్టేద్దాం పెట్టేస్తున్నాను అనమాట. ఓ పక్క రైస్ కూడా పెట్టాను. ఇంకా బియ్యం ముందే నానబెట్టి పెట్టాను అనమాట. ఇంకా రైస్ పప్పు ఒక పక్క పెట్టాను. ఇంకా పాపను పిలుచుకురావడానికి టైం అయింది ఫ్రెండ్స్. అప్పటికే ఇంకా వెళ్ళాను అనమాట. అన్నం అయింది కానీ పప్పు విజిల్ వచ్చింది. ఇంకా వచ్చిన తర్వాత ఎన్పి తర్వాత పెడదాంలేని స్కూల్ దగ్గరికి అయితే వెళ్ళాను. చూడండి, ఇంటికి తోలుకొచ్చాను ఇంకా పాపనైతే. ఆమెకు లంచ్ తినిపించి మళ్ళీ తీసుకెళ్ళాలన్నమాట. ఇంకా తర్వాత ముందే పెట్టలేదు కదా, ఇంకా వచ్చిన తర్వాత పెట్టాను అనమాట తర్వాత అయితే. ఇంకా పాపకు కూడా లంచ్ తినిపించుకొని మళ్ళీ నేనే వదిలిపెట్టి రావాలన్నమాట. ఇంకా మా వారేమో కాల్ చేశారనమాట, నువ్వు వదిలిపెట్టేటప్పుడు నువ్వు నాకు కాల్ చేయి, నేను బైక్ మీద తీసుకొని వస్తానని చెప్పి కాల్ చేశారనమాట. ఇంకా ఆమెను వదిలిపెట్టడానికి వచ్చి వెళ్ళాను చూడండి. ఇంకా పాప అయితే పైకి వెళ్ళిపోతుంది, వీళ్ళకు పైన అనమాట క్లాసులు అయితే. ఇంకా ఇప్పుడు యూకేజీ కదా, ఇద్దరు ఒకటే క్యాంపస్లో ఉంటారు ఫ్రెండ్స్ మా పిల్లలైతే. ఇంకా మా వారైతే నన్ను బైక్ మీద తీసుకొని వచ్చారనమాట వచ్చేటప్పుడు. ఇదే ఫ్రెండ్స్ వ్లాగ్ అయితే నచ్చితే లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. Okay friends, bye bye, next వీడియోలో.